ఇది లండన్లోని థేమ్స్ నది, థేమ్స్ రివర్. ఇది థేమ్స్ రివర్ మీద ఒక అద్భుతమైనటువంటి ఈ లండన్ నగరానికి ప్రపంచ దేశాలలో ఒక కాస్ట్లీయెస్ట్ సిటీగా మారిపోయింది. ఇక్కడ చూడండి, మన మూసీ పరివాహక ప్రాంతంలో హైదరాబాద్లో మూసీ నది కాడికి రాగానే ముక్కులు బిగిర పట్టుకుంటారు పల్లెటూరు వాళ్ళు ఎవరు వచ్చినా. హైదరాబాద్లోకి అలవాటు అయిపోయింది. అలా కాకుండా పాపం ఈ రేవంత్ రెడ్డి ఏం చేసిండంటే కలలు కన్నాడు. ఎలాంటి కలలు కన్నాడంటే, థేమ్స్ నదికి లండన్ నగరంలో మధ్య నుంచి థేమ్స్ నది పోతా ఉంది, హైదరాబాద్ నుంచి మూసీ నది పోతా ఉంది. హైదరాబాద్ నుంచేమో చనిపోయిన కళేబరాలు, మురికి వాసన, గబ్బు వాసన లేస్తా ఉంది. లండన్లో వాళ్ళు మనుషులే, మనం మనుషులే, వాళ్ళు ఒక అద్భుతమైనటువంటి జీవనాన్ని గడుపుతా ఉన్నారు. లండన్లో ఒక అద్భుతమైనటువంటి జీవనాన్ని గడుపుతా ఉన్నారు. ఇక్కడ చూడండి, ఎంత ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ నవ్వుతూనే ఉన్నారు, ఆనందోత్సవాలతో గడుపుతా ఉన్నారు. ఇక్కడ లైట్లతో విరజిమ్మినటువంటి ఒక సుందరమైన నగరం ప్రపంచ దేశాలకే ఒక జిగేలు నగరంగా మారిపోవడానికి కారణం ఏంటి అంటే, అక్కడ ఉన్నటువంటి ఆ ప్రభుత్వాలు, ఆ రాణులు ఆ టైంలో వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాలలో ఇది ఒక భాగం. ఇక్కడ చూడండి ఎంత నీట్గా, అంటే ఇంట్లో నన్ను మన ఇళ్ళల్లో ఉన్నప్పుడన్నా నార్మల్గా ఉంటాం. థేమ్స్ నది నివరి ప్రాంతానికి వచ్చినప్పుడు, థేమ్స్ నది రివర్ యొక్క సరిహద్దు ప్రాంతాలకు వచ్చినప్పుడు అక్కడ ప్రజలు ఒక ఫంక్షన్కి, ఒక పెళ్లికి తయారైనట్టు తయారు వచ్చి ఆ నది పరివాహక ప్రాంతాల్లో ఎంట్రన్స్ తీసుకొని ఏ విధంగా సేద తీరుతూ ఉన్నారు, ఏ విధంగా ఆ నది పరివాహక ప్రాంతం ఒక ఆనంద ఉత్సవాలలో ఏ విధంగా మీరు తిరుగుతూ ఉన్నారు మీరు ఒకటి చూడండి. ఇక్కడ ఇది థేమ్స్ నది. మన మూసీ నది ఎట్లా హైదరాబాద్ నుంచి పోతా ఉందో, మన మూసీ నది హైదరాబాద్ గుంట ఎట్లా పోతా ఉందో, ఈ థేమ్స్ నది రివర్ అనేది లండన్ నడివీధుల నుంచి పోతా ఉంది. ఆ లండన్ నడివీధుల్లో నుంచి ప్రవహిస్తున్నటువంటి నది ఇరుపక్కల చాలా అద్భుతమైనటువంటి ఒక టూరిస్ట్ స్పాట్గా మారింది. ఇది చూడండి మీరు, వాటర్ ఎట్లా పోతుంది ఇక్కడ. ఇక్కడ వాటర్ పక్కన జిగేలు అనే లైట్లు, అందులో బోటింగ్లు, పడవలు, అద్భుతమైనటువంటి వాటర్ను చూస్తూ ప్రజలు ఆహ్లాదకరమైనటువంటి జీవితాన్ని ఇక్కడ ఎంజాయ్. ఇది థేమ్స్ నది, ఇది థేమ్స్ నది. హైదరాబాద్లో ఉన్నటువంటి మూసీ నది ఏ విధంగా హైదరాబాద్ నుంచి పోతా ఉందో, థేమ్స్ నది కూడా లండన్ మధ్య నుంచి పోతా ఉంది. చూడండి, మనకి హైదరాబాద్ నగరము ఇలా మూసీ నది ఎట్లా తయారైందంటే చనిపోయిన జంతు కళేబరాలు, మురికి వాసన, మూత్రాలు, మొత్తం గబ్బు లేపి వాసనతో కూడుతున్నటువంటి మూసీ నది హైదరాబాద్ నడులో ఒక కంపు లేస్తూ ఉంది. ఇలాంటి కంపు కొడుతున్నటువంటి మూసీ నది మనకుంటే థేమ్స్ నది నగరాన్ని వాళ్ళు మనుషులే, మనం మనుషులే. లండన్ క్రికెట్, ఇండియా క్రికెట్ పోటీ పడితే ఇండియా గెలుస్తా ఉంది. అంటే ఇండియాలో ఉన్నటువంటి ప్రజలు లండన్కి ఏమాత్రం తీసిపోరు. భారతీయ సంతతికి సంబంధించిన వాళ్ళు నిన్న మొన్నటి దాకా రిషి సునక్ ప్రధానిగా పనిచేసిండు. అంటే భారత సంతతి ఆనవాళ్ళు ఉన్నటువంటి చాలా మంది లండన్ నగరాన్ని పరిపాలిస్తున్నటువంటి సందర్భాన్ని మనం చూసినాం. అలాంటి సందర్భంలో అక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క గొప్పతనం ఏంది? వాళ్ళు ఇంత నది, ఒక హైదరాబాద్ లాంటి పెద్ద నడివీధుల్లో ఉన్నటువంటి మూసీ నది లాగానే థేమ్స్ నది ఆ యొక్క ప్రాంతంలో ఉండడం, ఏ ప్రాంతంలో ఉండడం, థేమ్స్ నది లండన్ మధ్యలో ఉండే పోతా ఉంటే ఆ నీటిని, ఆ ప్రాజెక్టును వాళ్ళు ఇట్లా మార్చుకున్నారు. పాపం ఇలాంటి ప్రాజెక్టును చూసినటువంటి ఇప్పుడు దుర్మార్గుడని పిలువబడుతున్నటువంటి రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డినే కాదు, వాళ్ళ కుటుంబాన్ని, వాళ్ళ భార్యను, వాళ్ళ బిడ్డను, చివరికి వాళ్ళ మనవని కూడా పిచ్చి బూతులు తిడుతున్నటువంటి ప్రజలు, బాధితులకు తోడి నీళ్లు సన్నీళ్లకు వేడి నీళ్లు తోడైనట్టు ప్రతిపక్షాలు, వాళ్ళకు తోడైనటువంటి యూట్యూబ్ ఛానళ్ళు ఇష్టం వచ్చిన తమ్మునేలుతో రేవంత్ రెడ్డి మీద ఇలా ఒక తిరుగుబాటు చేసినంత పని చేస్తూ ఉన్నారు. ఆ బాధితులు వాళ్ళ ఆవేశంతో తీసుకున్నటువంటి కోపంతో ఎవరినైనా ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతానికి ఎలగొడితేనే కోపం వస్తుంది. అలాంటి సందర్భంలో వాళ్ళ ఇల్లు కూలగొట్టినప్పుడు వాళ్ళ కోపం వస్తుంది. కానీ ఇలాంటి లండన్ నగరాన్ని చూసినటువంటి రేవంత్ రెడ్డి పిచ్చోడు కాబట్టి నేను ఈ లండన్లో ఉన్నటువంటి లండన్కి ఇంత ప్రసిద్ధి ఎట్లా కాంచింది, ఈ లండన్ ఎంత ప్రఖ్యాత అయినటువంటి నగరం ఎలా కాగలిగింది, ప్రపంచ దేశాలు లండన్కు వచ్చి ఎట్లా ఆహ్లాదకరంగా జీవించగలుగుతా ఉన్నారు, నా హైదరాబాద్కి ఏం తక్కువ ఉంది, నా హైదరాబాద్లో మూసీ నది ఉంది కదా, ఆ మూసీ నది మురికి తొలగించి ఆ పరివాహక ప్రాంతాల్లో థేమ్స్ నదిలాగా ఈ విధంగా చేస్తే నా హైదరాబాద్ కూడా ప్రపంచ దేశాల్లో ఒక గొప్ప నగరంగా ఉంటుందేమని చెప్పి కలలుగన్న రేవంత్ రెడ్డి ఈ విధమైనటువంటి కార్యక్రమానికి తెరదీసిండు. ఇక్కడ ఈ తెరదీసినప్పుడు పేద ప్రజల యొక్క ఇండ్ల గురించి, పేద ప్రజల బాధను, పేద ప్రజలు కానీ పేద ప్రజల బాధను నేను తప్పుపట్టట్లేదు, దాని గురించి కూడా నేను మాట్లాడతా. ఇప్పుడు పేద ప్రజల యొక్క ఆవేదనను, వాళ్ళ కన్నీటిని, వాళ్ళకు దానికి ఉన్నటువంటి సొల్యూషన్ల గురించి నేను మాట్లాడతా. కానీ ఇప్పుడు నేను కేవలం రేవంత్ రెడ్డి గురించే మాట్లాడాలనుకుంటున్నా. ఇలాంటి సుందరమైనటువంటి నగరము చూసి మనసు పడ్డ రేవంత్ రెడ్డి తప్పు చేశాడా?